ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు మనం సద్గురు శ్రీ దత్తాత్రేయ రూపవర్ణన గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్తాత్రేయ రూపవర్ణన. దత్తాత్రేయ స్వామిని వర్ణించటానికి వేదాలు కూడా పదాలు వెతికి వర్ణించలేక మూగబోయాయి అని వాసుదేవానంద సరస్వతి స్వామి తెలిపారు. ఈ అందమైన రూపాన్ని శాండిల్యోపనిషత్తు ఈ విధంగా వివరించింది. ఇంద్రనీలరత్నం రంగులో మెరుపు వంటి శరీరం కలిగి, ముఖం చంద్రబింబంతో మంచి సువాసనలతో కూడి, చతుర్భుజాలతో అవతరించిన త్రిమూర్తి స్వరూప విష్ణువై శంఖుచక్రం, పద్మం, గదా కలిగి ఉండే దివ్యమంగళ స్వరూపం. ధ్యానం చేసేవారికి స్వామి ఎక్కువగా ఈ రూపంలో దర్శనమిచ్చి ఆశీర్వదిస్తారు. శరీరం అంతా భస్మం ధరించి, తలపై జుటాజూటాలు ధరించి, వికసించిన పద్మముల వంటి అత్యంత సుందరమైన కళ్ళు కలిగి ఉంటారు. యోగి జనప్రియుడు, విశ్వగురువు భగవాన్ దత్తాత్రేయ జ్ఞానయోగి అయ్యి, విశ్వమునకు సర్వసాక్షి అయ్యి, భక్తవత్సలుడుగా, కేవలం భక్తి కలిగిన భక్తజనులకు సులభుడుగా, దయసింధుగా ఉంటారు. దత్తాత్రేయం శివం శాంతమింద్రనీలనిభం ప్రభుం ఆత్మమాయారతం దేవమవధూతం దిగంబరం భస్మోద్ధూలిత సర్వాంగం జటాజూటధర విభుం చతుర్బాహుముదారాంగం దత్తాత్రేయం నమామ్యహం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అలాగే ఈరోజు ఇంకొక విషయం గురించి మనం తెలుసుకుందాం. అదేమిటంటే గురు సన్నిధి. ఈరోజు గురువారం కాబట్టి గురువుకి సంబంధించిన విషయాలను మనం తెలుసుకుందాం. గురు సన్నిధి అంటే ఏంటో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. గురు సన్నిధి పదార్థానికి, వాస్తవానికి, యథార్థానికి, కల్పితానికి మధ్య ఉండే వ్యత్యాసాన్ని గుర్తించటంలో మనిషికి సాయపడేది గురువే.
చీకట్లను పారద్రోలి మనల్ని వెలుగుదారుల్లో గమ్యస్థానానికి నడిపించేది ఆయనే. ఆనందాన్ని బయటి వస్తువుల నుంచి కోరుకునే వారికి అది దూరంగా ఉంటుంది. ఆ భ్రమలను కలిగించేది మనసు, తొలగించేది గురు అనుగ్రహం. ఎవరైనా మనసును అధిగమించి పైకి వస్తే అతడు తన సహజ స్థితిని గ్రహించి పరమానంద స్థితిని పొందుతాడు. అద్వైత తత్వవేత్త శంకరులు ఉద్భవించినట్లు జ్ఞానం ద్వారా మాత్రమే ఎవరైనా నిజమైన ఆనందం పొందగలరు. జ్ఞానాన్ని పొందేందుకు అనేక మార్గాలున్నాయి. పురాణ గ్రంథాల అధ్యయనం, ఆత్మ పరిశీలన, స్వీయ అన్వేషణ లాంటివి. అయితే గురువు అనుగ్రహం పొందటం అత్యంత ప్రభావవంతమైన మార్గం. ప్రపంచంలో దేనినైనా నిర్వచించేటప్పుడు దాంతో మన సంబంధం ఏమిటో కూడా తెలుస్తుంది. గురువును ఎలా చూస్తాం అనేది ఆయనతో మన బంధంపై ప్రభావం చూపుతుంది. గురువుగా చూస్తే శిష్యులమవుతాం, ప్రవచనకర్తగా చూస్తే శ్రోతలమవుతాం, భగవంతుడిగా చూస్తే భక్తులమవుతాం, సమకాలికుడిగా చూస్తే స్నేహితులమవుతాం. మన దృష్టి మన సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. 24 మంది గురువుల నుంచి జ్ఞానోదయం పొందిన దత్తాత్రేయుడి గురించి శ్రీమద్భాగవతం చెబుతుంది. ఆ గురువుల్లో చాలామంది మనుషులు కారు, సర్వజీవులు ఉన్నాయి. వాటి నుంచి ఏం నేర్చుకోవచ్చో తెలుసుకోవాలంటే వినయంగా ఉండాలి. అనుకువ, అంకిత భావం ఉన్న వ్యక్తికి గురువు సరైన సమయంలో తారసపడతాడు. ఆదిశంకరుల ఆదర్శ శిష్యులలో ఒకరైన ఆనందగిరికి జ్ఞానం లేదు, కానీ గురువు పట్ల అమితమైన ప్రేమ. శంకరులు కర్ణాటక గుండా వెళ్తున్నప్పుడు గిరి ఆయన శరణు కోరుతూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు శంకరులు స్వచ్ఛమైన భక్తి, వినయం ద్వారా వ్యక్తి జ్ఞానోదయం పొందుతాడు, నిన్ను నా శిష్యుడిగా అంగీకరిస్తున్నాను అన్నారు. గురువు సేవకు తనను తాను అంకితం చేసుకున్న గిరి ఆధ్యాత్మిక సమావేశాల్లో మౌన ప్రేక్షకుడిగా ఉండేవాడు. ఒకసారి ఓ సమావేశాన్ని ప్రారంభించకుండా ఆచార్యులు బట్టలు ఉతుకుతున్న గిరి కోసం వేచి చూస్తున్నారు. జీవం లేని స్తంభం లాంటి వాడు గిరి. పాఠం అతడికి చెప్పినా ఆ గోడకు చెప్పినా ఒకటే అన్నాడు మరో శిష్యుడు నెమ్మదిగా. ఆదిశంకరుల వారు చూపుతోనే శిష్యుల ఆలోచనలను గ్రహించేవారు. ఎప్పుడూ నోరు కూడా మెదపని గిరి అప్పటికప్పుడు గురువును ఎంతో అందమైన అద్భుతమైన శ్లోకాలతో స్తుతించేసరికి ఆశ్చర్యంతో ఎవరికీ నోటమాట రాలేదు. అదే తోటకాచార్య కూర్చిన 8 శ్లోకాల తోటకాష్టకం. గురువు శిష్యుణ్ణి ప్రేమతో కౌగలించుకొని దానికి స్వయంగా వ్యాఖ్యానం రచించారు. భక్తుడు కేవలం భౌతిక అస్తిత్వం కాదు, ఆధ్యాత్మిక జీవి. ఆ మార్గంలో ముందుకెళ్ళటానికి సరైన జ్ఞానం కావాలి. జగద్గురువుకు పాత్రను పోషిస్తూ కృష్ణుడు నిజమైన జ్ఞానాన్ని పొందగల ఏకైక మార్గం స్వయంగా జ్ఞానాన్ని గ్రహించిన గురువును సంప్రదించటం అంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.